కైకలూరు టౌన్ పోలీస్ స్టేషన్లో గత ఏడాది సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన జలగం శివశేషు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గృహ దొంగతనం కేసులో పాత నేరస్తుడైన కంచర్ల మోహన్ రావుని అరెస్ట్ చేశామని, అతని వద్ద నుండి పదహారు కాసుల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నామని ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ తెలిపారు. స్థానికంగా వెలమలపేటకు చెందిన జలగం శివశేషు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కైకలూరు పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో విచారణ చేపట్టిన పోలీసులకు పాత నేరస్తుడైన గుంటూరు జిల్లాకు చెందిన కంచర్ల మోహన్ రావు కైకలూరు రైల్వే స్టేషన్ రోడ్లో పోలీసులకు చిక్కాడు. అతని వద్ద నుండి పదహారు కాసుల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయిపై నలభై ఒక్క కేసులు ఉండగా వాటిలో ఇరవై తొమ్మిది కేసుల్లో అతనికి శిక్ష పడింది. ఇతనిపై డీసీ షీట్ తెరవనున్నామని ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ తెలిపారు. ప్రజలందరూ ఊళ్లకు వెళ్లే సమయంలో పోలీస్ ఎల్హెచ్ఎంఎస్ యాప్ను వినియోగించి తమ గృహాలకు పోలీసు రక్షణ ఏర్పాటు చేసుకోవాలని ఏలూరు ఎస్పీ సూచించారు.
వచ్చిందా డైవర్షన్ పేపర్? కాదు, ఒక్క ఐదు నిమిషాలు ఉంటే డైవర్షన్స్ కూడా చెప్పేస్తా. కంగారు కూర్చో, దా జరగండి, అటు ఇటు ఉండండి, దానికి మధ్యలో. రెడీయా?
వైర్ వస్తుంది సెల్లు తక్కువ. Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు నాడు మన కైకలూరులో టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఈ గత సంవత్సరం తొమ్మిదో నెలలో జరిగినటువంటి గ్రేవ్ కేసులో అది ఇరవై ఎనిమిది కాసులు బంగారం, సుమారు ఇరవై నాలుగు లక్షలు విలువైనటువంటి బంగారం పోయింది. దీనిపైన కైకలూరు టౌన్ సిఐ గారు ప్రత్యేక బృందంగా ఏర్పడి వారికి వచ్చిన సమాచారం మేరకు ఈ రోజు నాడు కైకలూరు రైల్వే స్టేషన్ దగ్గర ఈ యొక్క ఈ కేసులో ముద్దాయిన కంచర్ల మోహన్ రావును అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క మోహన్ రావును అరెస్ట్ చేసి సుమారు పదహారు కాసులు బంగారం రికవరీ చేయడం జరిగింది. మీ అందరూ చూశారు, సుమారు పద్దెనిమిది లక్షల రూపాయల బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులో ఈ యొక్క ముద్దాయి ఎవరైతే ఈ కంచర్ల మోహన్ రావు ఉన్నాడో ఇతను ఒక నోటోరియస్ క్రిమినల్. ఇతను సుమారు ఒక నలభై ఒక్క కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇప్పటి వరకు కూడా సుమారు ఇరవై తొమ్మిది కేసులు ఇతని మీద శిక్ష పడటం జరిగింది. ఇతనికి ఇతను గుంటూరు జిల్లాకు చెందినవాడు. ఇతను గతంలో కూడా ఇతని పైన గుంటూరు జిల్లా పొన్నూరు పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ ఉంది. ఇతను రా- అంతర్జిల్లా నేరస్తుడిగా తయారయ్యాడు. సో ఇతని పైన డీసీ షీట్ ఓపెన్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క ఈ ఇతను సుమారు ఇరవై తొమ్మిది కేసుల్లో కన్విక్షన్ పొంది మార అయినప్పుడు కూడా దొంగతనాలు మానకుండా ఇదే పని చేస్తున్నాడు. ఇతని పైన మేము డీసీ షీట్ ఓపెన్ చేయడం పాటు పీడీ యాక్ట్ కూడా ప్రపోజల్ చేసి మనం పంపటం జరుగుతుంది. ముఖ్యంగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు మీ ఇంటికి బయటకు వెళ్ళిపోయేటప్పుడు మీ యొక్క ఇంతంత బంగారపు రేట్లు పెరిగిన దృష్ట్యా ఇంతంత బంగారాన్ని మీరు ఇంట్లో పెట్టుకెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు L H M S locker house management system camera arrange చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా మీ యొక్క హౌస్ను కనుక వెళ్ళేటప్పుడు పోలీస్ స్టేషన్ చెప్పి వెళ్ళండి, మేము బీట్ ఏరియా పెంచుతాం. ఆ బీట్ ఏరియాలో మీకు పోలీసులు వారు వచ్చి ఎప్పటికప్పుడు కూడా మీకు తనిఖీ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రజలందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మీరు మీ ఇంటి వైపు కానీ ఇలా హెవీగా ఉన్నప్పుడు మీ ఇంటిది కెమెరాలు పెట్టుకోండి. ఆ కెమెరా యొక్క ఫీడ్ను మాత్రం ఐక్లౌడ్లో కానీ వేరే చోట డీవీఆర్ను అందుబాటులో లేకుండా మీరు పెట్టుకోవాల్సిందిగా కూడా సూచిస్తున్నాం. సో అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఏదైతే ఊర్లకు వెళ్ళిపోయేటప్పుడు తాళాలు వేసుకుని వెళ్తున్నారో ఖచ్చితంగా మీ యొక్క విలువైన వస్తువులు అందుబాటులో పెట్టకండి. చాలామంది ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, రీసెంట్గా మనకి ఏలూరు టౌన్లో కానీ కైకలూరులో కానీ దొంగతనాలన్నీ కూడా ఇళ్ళకి తాళాలు వేసుకొని ఆ పక్కన మీటర్ పైన పెట్టడం, కిటికీ పక్కన పెట్టడం, కిటికీకి ఇంకో చోట పెట్టడం, లేకపోతే అందరికీ ఆనుపానాలు తెలిసే విధంగా మీరు ఈ యొక్క కీన్ పెట్టడంతో దొంగల పని సులువైపోతుంది. సో మీ విలువైన వస్తువులు మీరు లోపల పెట్టి కీనేమో అందుబాటులో పెడుతుంటే ఈ దొంగలు ఖచ్చితంగా వాళ్ళ యొక్క నైపుణ్యంతో ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా కీని మీతో పాటు తీసుకెళ్ళండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ వేరే కీ ఇవ్వండి. అంతే తప్ప మీరు ముగ్గు డబ్బాల కింద లేకపోతే పక్కనున్న మీటర్ల పక్కన లేకపోతే చెట్లు పొదల్లోనూ ఇట్లాంటివి పెట్టొద్దని చెప్పి ఈ యొక్క పత్రికా ప్రకటన ద్వారా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి నటోరియస్ క్రిమినల్స్ చాలామంది తిరుగుతూ ఉంటారు. కాబట్టి దయచేసి మీ యొక్క విలువైన వస్తువులను మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. మీకు తెలుసు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో బంగారం కొనగలిగేది కాదు, చూడటానికి కూడా ఇక ప్రీమియం అయిపోయేటట్టుగా తయారవుతుంది. కాబట్టి బంగారము వెండి వస్తువులు మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఏదన్నా మీరు ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా టౌన్ వాళ్ళకి వన్ వన్ టూ కాల్ చేసి పోలీసు వారికి ఇన్ఫామ్ చేసి వెళ్ళండి. ముఖ్యంగా అదేవిధంగా మీరు కోరితే L H M S locker house management system ద్వారా మేమే కెమెరాలు అరేంజ్ చేసి మీకు మీ ఇంటికి రక్షణగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. Thank you. ఇదే విధంగా ఈ కేసులో ప్రతిభ కనపరిచినటువంటి కైకలూరు టౌన్ సిఐ గారు, వారి ఎస్ఐ గారు, ముఖ్యంగా ఈ సిబ్బంది మనకి కానిస్టేబుల్ నాగార్జున, శ్రీకాంత్, నాగరాజు వీళ్ళు ముగ్గురు కూడా ఈ కేసులో మొత్తం వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టి మొత్తం మీద డిటెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ అభినందిస్తూ వీళ్ళకి రివార్డులు సిఫార్సు చేస్తున్నాం. Thank you.